ఒక వీడియో అయితే చూడడం జరిగింది. ఆ వీడియోలోను ఎక్స్ పాస్టర్ అంట, ఎక్స్ పాస్టర్ అంటే పాస్టర్ అని ద మాజీ దైవజనుడిగా ఆయన ఒక వీడియో పెట్టడం అయితే జరిగింది. ఆయన ఏమి మాట్లాడుతున్నాడంటే, అతను నమ్మని గ్రంథాన్ని గురించి చెప్పటమే, విమర్శించటమే అతని ఉద్దేశం. అతను నమ్మడు నమ్మడు నమ్మక వదిలేశాడంట. వదిలేసిన దాని గురించి విమర్శించడమే అతని ఉద్దేశం. అతను నమ్మిన దాని గురించి, అతను మంచి దేంట్లో ఉందో అది చెప్పటం గురించి మాట్లాడటం మానేసి, అతను ఏంటది నమ్మని వ్యతిరేకించే గ్రంథాన్ని గురించి చెప్తున్నాడు. ఆ వ్యతిరేకించే గ్రంథమే బైబిల్ అంట. బైబిల్ని నమ్మిన వాడు ఎవరైనా వదిలిపెట్టే క్రైస్తవుడు ఉన్నాడండి? అంత వదిలిపెట్టేవారైతే ఎంతమంది ఎంతమంది ఇంతమంది ఇలా ఎందుకు మారు మనసు పొంది ఇందులోకి వస్తారు, బైబిల్ని క్రిస్టియానిటీలోకి వస్తారు? క్రిస్టియానిటీ ఒక మతం మతం కాదు, అది ఒక మార్గం అని చెప్పినా కూడా, ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళకి ఈ కుక్కతోక వంకర అన్నట్టు అదే పరిస్థితిలో వెళ్తున్నారు. సరే అండి, వాళ్ళని మాటలు వదిలేసాం. అయితే మా మాట ఏమన్నాడంటే, బైబిల్లోను మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనంలో ఒక మాట ఉన్నది. ఆ మాట ఏంటంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును, వెదకును వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అనే మాట మత్తయి ఏడు ఏడు. అయితే ఇతనేమంటున్నాడంటే, ఉద్యోగం లేకుండా ఉన్నాను, ఉన్న ఉద్యోగం లేకుండా ఉన్నవాడు దేవుణ్ణి అడిగి తెచ్చేస్తాడంట, డబ్బులు లేకుండా ఉన్నవాడు దేవుణ్ణి అడిగి తెచ్చేస్తాడంట అని చెప్పేసి వక్ర భాష్యం చెప్తున్నాడు. వక్ర భాష్యం చెప్పడం ఎందుకండి? అతను నమ్మని దాన్ని నమ్మనప్పుడు వదిలేసేయచ్చు కదా. పరమత సహనం అనేది అసలు ఆ పరమత సహనం అంటే మనుషులకు సహనమే లేకుండా పోయింది. పరమతం సహనం గురించి ఎదటి ఎదుటి మతాన్ని దూషించడంలో ఎంత ఉత్సాహం, ఎంత ఆనందం పడుతున్నారంటే, మరి నమ్మని దాన్ని ఎందుకు విడి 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 విడిచిపెట్టేయచ్చు కదా? అబ్బే లేదు, నమ్మని దానికే దూషిస్తాడు. ఆ నమ్మిన దానికన్నా నమ్మని దాని గురించే ఎక్కువ బోధించడం అయితే జరిగింది. పరమత సహనం అనేది బొత్తిగా లేకుండా పోయిందని కొంత కొందరు మనుషుల్లో, అందరూ కాదు, కొందరు మనుషుల్లో. అయితే మనిషిని మనిషిగా ప్రేమించమని బైబిల్ చెప్పడం అయితే జరుగుతుంది తప్పించి ద్వేషించమని, సాటి మనిషిని ద్వేషించమని అడగట్లే, ఆమె చెప్పట్లేదు. అది అందులోనూ ఈ మనిషి మరి ఎందుకు మరి ఇలా బిహేవ్ చేస్తున్నారు ఏంటో తెలియదు. అయితే నేను దానికి రెఫరెన్స్ చూపించి మీకు వివరించదలుచుకున్నాను. అయితే అది మత్తయి ఏడవ అధ్యాయం ఏడవ వచనం చెప్తాను, చూ మీరు చూపిస్తాను. అది మత్తయి ఏడు ఏడో అధ్యాయంలో, శిష్యులు ఏమడి ఏమడిగినా దేవుడు ఇస్తానని వాగ్దానం చేస్తున్నట్లుగా కొందరు ఈ వచనాలను వ్యాఖ్యానిస్తున్నారు. అంటే ఏం అడిగినా ఇస్తానంటే అడుగుడి ఇవ్వబడిన అంటే ఏం అడిగినా కాదండి. నాకు కోటి రూపాయలు లేవు, నాకు లేదా నేను సోమరిపోతుగా ఉన్నాను, నాకు ఒక డబ్బులు ఇవ్వండి అని దేవుడిని అడిగి దేవుడు ఇచ్చేస్తాడా? అలా ఎవరు ఎవరిని ఇస్తారో? ఇప్పుడు ఏ దేవుడు ఇవ్వడు. పోనీ ఎవరు ఇచ్చేవారు ఎవరున్నారండి ప్రపంచంలో? ఎవరైనా అలాగ అడిగితే మనం కష్టపడి మనం కష్టపడిన దానికి ప్రతిఫలం ఆశించాలి. ప్రతి పని చేసిన దానికి ప్రతిఫలం ఆశించాలి. కానీ భక్తి లేనివాడు భక్తి గురించి మాట్లాడతాం, పని చేయలేని వాడు సోమ అంటే పని గురించి మాట్లాడతాం, సోమరిపోతు లక్షణాలు అయిపోయినాయి. అలాగే ఇదేంటంటే ఇప్పుడు అడుగుడి ఈబడును, తట్టుడి తీయబడును, వెతకుడి దొరుకును అంటే అది అక్కడ ఏ సందర్భంలో చెప్పారో, ఎందు గురించి చెప్పారో అనేది ముందు వెనక తల తోక కట్ చేసేసి వాళ్ళకి ఏది నచ్చితే దాన్ని యాడ్ చేసేసి తిట్టడమే. ఇంకా ఏముంది, దాని గురించి ఆలోచించడం అక్కర్లేదు కదండి. ముందు భాగాన్ని వెనక భాగాన్ని కట్ చేసి అసలు ఎప్పుడు అప్లికేబుల్ అయింది, ఏమి బైబిల్లో దేని గురించి ఏ సంఘటన ఉద్దేశించి ఆ మాట అయితే చెప్పడం అయితే జరిగింది, మాట్లాడటం మానేసి ఇలా విమర్శించడం జరిగింది. అది ఏంటంటే అది వెద వెదకి తట్టేవారికి యేసు తన రాజ్యంలోకి ఆహ్వానిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంటే ఆయన్ని వెతకండి, అంటే సత్య మార్గాన్ని వెతకండి, వెతికి ఆయన అనుసరిస్తే ఆయన పట్ల నమ్మకంగా విశ్వాసంగాను ఉంటే మీకు అడిగి ఏమడిగినా అంటే మీరు నా ఎడల నేను మీ ఎడల ఉన్నట్లయితే మీరు అడిగినది ఏదైనా ఇస్తానని ఉన్నది. కానీ తప్పుడు పనులను ఆ పనులు ఈ పనులు చేసేసి చేస్తే నేను ఇస్తాను, నా దగ్గరికి రండి, మీకు పని పనికిరాని వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి కూర్చోండి అనేది క్రిస్టియానిటీలో చెప్పడం లేదండి. క్రిస్టియానిటీలో అయితే చాలా ఉన్నాయి. ఏంటంటే కొంచెం కొన్ని కొన్ని చెడు అలవాట్లు, కొన్ని చెడు అలవాట్లు మొత్తం చెడు అనేది మొత్తం మానుకోవాలని చెప్తుంది. ఇందులో వచ్చేవాళ్ళు చెడుని మానుకోమని చెప్తుంది. కానీ చెడుతో చేసి ఇందులోకి వచ్చి దేవుని స్తుతిస్తాను చేస్తానంటే అది అది మారు మనస్సా? మారు మనసు లేని వారే అలా మాటలు చెప్తారన్నమాట. మారు మనసు ఉన్నవాడైతే ఆ మా పాపం మాటల గురించి అట్లా వెదటి వాడిని దూషించడం గురించి మాట్లాడు. అయితే ఇక్కడ ఏంటంటే తన రాజ్యంలోకి ఆహ్వానిస్తానని వాగ్దానం చేస్తున్నాడని ఈ వచనాలకు పర్వత ప్రసంగంలోని ఇతర భాగాలకు మధ్య ఉన్న భాషా బంధాలను సూచిస్తున్నాయండి. అంటే పర్వత పర్వతం అంటే ఆయన ఎక్కువ చేసింది మతం అది ప్రచారం. అప్పుడు ఇక్కడ మరి స్థలాలు ఏమి లేవు కాబట్టి ఎక్కడ ఖాళీ ఉంటే ఎక్కడ ఉంటే అక్కడ బండ బండలు అక్కడ కూర్చుని ఖాళీ ప్లేసులు ఆయన బోధించడం అయితే జరిగేది. దాన్ని ఆ సందర్భంలో అక్కడ చూసి మాట్లాడటం జరిగింది. అయితే మంచి వాటిని అడిగే వారికి ఇచ్చిన మంచి వాటిని అడిగి అడిగే వారికి ఇచ్చిన వాగ్దానంతో ముడిపడి ఉంది. అంటే మంచి వాటిని మాత్రం అడిగితే నేను సహాయం చేస్తాను కానీ మీకు ఇష్టం వచ్చినట్లు మీరు చేస్తే సాయం చేస్తానని బైబిల్లో లేదండి. అయితే లూకా సువార్తలో కూడాను ఇదే విధంగా ఉంది. అయితే మంచి ఇదే బో బోధలో ఈ మంచి విషయాలను శిష్యుని రూపాంతరపరిచి దేవుని రాజ్యానికి యోగ్యునిగా చేసే పరిశుద్ధాత్మ అని వ్యాఖ్యానించారు. అంటే మీరు ఇది ఇక్కడ మత్తయి ఏడో అధ్యాయం ఏడో వచనం చదివినట్లయితే ముందు ముందు కొంత బాగానే చదివినట్లయితే మీకు ఇది ఎందుకు సందర్భంలో చెప్పడం అయితే కూడా క్లియర్గా మీకు అర్థమవుతుంది. దేవుని రాజ్యానికి యోగ్యునిగా చేసే పరిశుద్ధాత్మను వ్యాఖ్యానించాలి వ్యాఖ్యానించాలి. వెతకుడి అనే మాటకే, వెతకుడు అంటే ఏది పోయిన దాన్ని వెతకడం గురించి, ఇంకోటి ఏదో కనపడని దాని గురించి వెతకడం కానీ సత్య మార్గాన్ని వెతకాలి. సత్య మార్గాన్ని వెతకాలంటే అదే దీన్ని ఏంటంటే ముప్పై మూడు దాంట్లో నేను చూపిస్తాను. ముప్పై మూడో వచనం, ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం చూపిస్తాను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి. వెదకుడి రాజ్యమును మొదట, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని అంటే రాజ్యమును నీతిని వెదకుడి అని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. అంటే ముందు రాజ్య రాజ్యం ఆయన రాజ్యంలో నీతిని వెతకమంటున్నాడు. నీతిని వెతకాలంటే ఇది నీతి నీతి గల మాటలైనా మాట్లాడేది, అప్పుడు నీకు అనుగ్రహిస్తానని మాట్లా క్లియర్గా చెప్తుంటే దాన్ని వక్ర భాషను చేసేసి అడిగితే ఇస్తారు, ఏమైనా ఏమి లేకపోయినా ఇస్తారు, ఏంటి ఎలా ఎవరు ఇస్తారు, ఇలాగ జరిగేదా, ఇది తప్పుడు కదా, ఇది జనాలు మోసం చేస్తున్నారు కదా అని అని మాట్లాడడం అవుతుంది. మాట్లాడడం మాట్లాడడం మనిషి నాలుక ఎలాగైనా మాట్లాడేయచ్చు. అది అది బైబిల్ నుండి మాట్లాడిందైతే మంచి వాక్యాలు మంచిగా వెళ్తాయి కానీ లేకపోతే శాపగ్రస్తులం అవుతామండి. అందువల్ల మనం మాట్లాడేటప్పుడు మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. లే లేకపోతే దానికి దేవుని తీర్పులో మీకు తీర్పు తీర్చబడదు అనమాట, తీర్పు తీర్చబడదు. అందువల్ల మీరు జాగ్రత్తగా మాట్లాడాలనిగా నేను కోరుచున్నాను. ఇవి ఈ విషయాన్ని ఎందుకు చెప్పడం అయితే జరిగిందంటే, కొంతమంది ఇలాగా వారి ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం చేస్తున్నారు. మీరు మా నమ్మకపోతే మానేయండి, అంతే తప్పించి ఎదుటి వారిని దూషించడం ఎంతవరకు భావ్యము? ఎదురు మీరు కూడా అలాగే మిమ్మల్ని దూషిస్తే మీరు ఊరుకుంటారా? అది కరెక్ట్ కాదు కదా. అందువల్ల మనం పరమత సహనం అనేది పాటించి దేశంలో అందరు చాలామంది ఉంటున్నారు, అందరినీ మనం కలుపుగోలుగా ఉండాలి. నమ్మకపోతే నమ్మన నమ్మ నమ్మకం దాన్ని మనం విశ్వసించిన దాన్ని వదిలేయటమే. విశ్వసించి ఎవరిని రండి రండి అని ఎవరో బలవంతంగా ఎవరో రా రప్పించరు కదా. మనం అంతటా మనం మారి వెళితేనే దానికి ఉపయోగం ఉంటుంది. మనం అంతటా మనం వెళ్ళాలి, అంతే తప్పించి ఎవరో పిలిచారు ఏదో అని చెప్పేసేసి వాడు పిలిచాడు అంటే వాడు ఏదో తినమంటాడో తినేస్తామా? లేదు, మన బుద్ధి ఏమవుతుంది అంటే అలా ఆలోచించాలి. దాని ప్రకారం నేను చెప్పదలుచుకున్నాను. ఈ క్రమ ఈ ఈ వచనాన్ని ఈ రిఫరెన్స్ ఇవ్వటం అయితే నేను మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరి రేపొద్దున్న రేపు మరి మరొక అంశంతో దేవుని బిడ్డలకి చెప్పదలుచుకున్నాను. అదే నా నా ఉద్దేశం అది. మీరు ఎవరిని కించపరిచేటట్లుగా అయితే మీరు అనుకోవద్దు. నా అభిప్రాయాన్ని నేను నమ్మిన దేవుడిని బట్టి నేను విశ్వసించి నేను చెప్తున్నాను అంతే. అందరికీ వందనాలు. ఉంటాను.